చిత్తూరు జిల్లా కుప్పంలో CITU వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కాంట్రాక్టుల అవుట్సోర్సింగ్ కార్మికులు ఇతర సమస్యల పరిష్కారానికి కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా కుప్పంలో ఈ రోజు మున్సిపల్ కార్మికుల సమ్మె నిర్వహించారు. మున్సిపల్ కాంట్రాక్టుల అవుట్సోర్సింగ్ కార్మికుల జీతాలు, హెల్త్ అలయన్స్ చెల్లింపులు, ఇంజనీరింగ్ కార్మికులు స్కిల్స్ అండ్ సెమీ స్కిల్ జీతాలు, స్కూల్ స్వీపర్స్ కు కనీస వేతనాలు, పిఎస్ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలి. ఉపాధి ఎసురు పెట్టి కాంట్రాక్టుల అవుట్సోర్సింగ్ కార్మికులలో మున్సిపల్ కార్మికులు చేర్చవద్దని, కార్మికులను పనిచేయకుండా సిబ్బంది సంఖ్య పెంచకుండా సచివాలయాలను బదలాయింపులు ఆపాలని, పర్మనెంట్ కార్మికులను జీపీఎస్ అకౌంట్లు ఓపెన్ చేయాలి, హెల్త్ కార్డులు ఇవ్వాలి, దీర్ఘకాలికంగా ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నా స్పందించటం లేదని తదితర డిమాండ్లపై కేంద్ర కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సార్వత్రిక సమ్మెలో మున్సిపల్ కార్మికులు కూడా పాల్గొనడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ 3 లక్షలు ఇవ్వాలి, అదే విధంగా వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలి, అంగన్వాడీలకు బీమా సౌకర్యం, సంక్షేమ పథకాలను వర్తింపచేయాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, హెల్పర్లకు వర్కర్స్ కు ప్రమోషన్ ఇవ్వాలి, రాజకీయ జోక్యాలను సచివాలయం పోలీసులు వేధింపులు అరికట్టాలి, ఐసిడిఎస్ లకు అదనంగా బడ్జెట్లు కేటాయించాలి, పెండింగ్ బిల్లులు సెంటర్ అద్దెలు చెల్లించాలి, మినీని వర్కర్స్ మెయిన్ వర్కర్స్ తో సమంగా వేతనాలు ఇవ్వాలి, సూపర్వైజర్ పోస్టులు భర్తీ చేయాలి, కార్మికులు వ్యతిరేకంగా కోడ్ ఉపసంహరించుకోవాలి, రైతాంగ వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరించరాదు, ఆదాయ పన్ను పరిధిలో రాని కుటుంబాలకు నెలకు 7,500 నగదు బదిలీ ఇవ్వాలి, గ్రామీణ ఉపాధి హామీ పథకంలో 200 రోజుకు పని కల్పించాలి, పట్టణాలకు విస్తరింప చేయాలని వారి డిమాండ్లు తెలియజేశారు. మున్సిపల్ ఉద్యోగులు కార్మికులు ఎదుర్కొంటున్న న్యాయమైన సమస్యల్ని పరిష్కరించడానికి కోరారు. అనంతరం కుప్పం తహసీల్దార్ కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో CITU రాష్ట్ర కమిటీ సభ్యులు ప్రమీల, లలిత, భరత్, పార్థ మరియు కార్మికులు పాల్గొన్నారు.
మా కార్మికులందరికీ అందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, పనికి తగిన వేతనం ఇవ్వాలి. మాకు ఇప్పుడు కోర్టు ద్వారా ఇచ్చిన తీర్పు ప్రకారము 21,000 జీతాన్ని ఇమ్మని చెప్పి మేమందరూ ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నాము. ఈ సమ్మెను ప్రభుత్వం కూడా గుర్తించి మా యొక్క పనికి తగిన వేతనాన్ని ఇమ్మని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మాకు ఈ విధంగా ఇవ్వకపోతే దీనికి పెద్ద ఎత్తున కూడా దీనిపైన కూడా మేము చేసేదానికి చాలా మేము ఉంటామని, పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాము.